Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Thick ఫారెస్ట్లో తిక్క వేషాలు అవి వేసేదే కోతులు కదా. అలాగే చెక్క మతం వాళ్ళు కూడా.
టిక్ ఫారెస్ట్లో చెక్క
అందుకని ఆ చెక్కకి నిప్పెడదాం, ఆ చెత్తని కప్పెడదాం. ప్రకృతిని తల్లిగా భావించే ధర్మం మనదే. ప్రకృతిని ధ్వంసం చేస్తే మతం వారిది. మతం ఎందుకు? మతం కథం చేద్దాం, ధర్మాన్ని నిలబెడదాం. ప్రకృతిలో తల్లిని చూసే మనని వెక్కిరించిన చెక్కగాళ్ళు మళ్ళీ ఆ చెక్కలు తీసుకుని రేపు కిస్మిస్కి విలువలేని సిలువ వేసుకుంటూ ఉంటారు పొలమని. అందుకనే ఈ కొండలలో కోనలలో గిరిజనులను మేలుకొలిపి హరిజనులుగా వారిని ఉద్ధరించి హరికి వారిని అర్పించి.
కాఫీ ప్లాంట్స్, కాఫీ తోట, కాఫీ తోటలు ఉంటాయి.
ఏం ప్లాంట్
చిన్న మొక్కలు ఉన్నాయి కదా, మొక్కలు వస్తాయి కదా.
ఉన్నాయా ఇప్పుడు?
చెట్లు ఉన్నాయి.
అరకు కాఫీ.
మొక్కలు కాఫీ తోట, చిన్న మొక్కలు కింద ఉన్నాయి.
ఆహా ఆహా ఆహా.
బాగా
ఇది అరకు, ఇది అరకు, మనకుండకూడనిది బెరుకు, మనకుండాల్సినదేమో సరుకు. ఏ ఎడారి ఏ ఎడారి గొర్రొచ్చినా ఉరుకు, గొర్రె తోడేలుగా మారితే నరుకు, దాని మెడ కొరుకు. పల్లెలు తల్లులురా, కొండ మల్లెలురా, పల్లెలు తల్లులురా, కొండ మల్లెలురా. వనాలలో జనాలలో నగరమ్ములలో గిరి ప్రాంతాలలో సమాజ శ్రేయమే తమ ధ్యేయముగా తలించి తపించి వీరులరమ్మని భారతి పిలిచిందోయ్, మన భారతి పిలిచిందోయ్.
మన భారతి పిలిచిందో.
నగరములలో గిరి ప్రాంతాలలో
నగరములలో గిరి ప్రాంతాలలో
సమాజ శ్రేయమే తమ ధ్యేయముగా
తమ జయముగా
తలంచి తపించు వీరుల రమ్మని
తలంచి తప్పించు వీరుల రమ్మని
భారతి పిలిచిందోయ్, మన భారతి పిలిచిందోయ్.
భారతి పిలిచిందో, మన భారతి పిలిచిందో.
అందుకని అంతటా ఆ తల్లిని చూస్తూ, ఈ నేల తల్లిని పూజిస్తూ, ఈ అడవి తల్లిని చేరుకుందాం. అడవి తల్లి అడవి తల్లి సిగలో పల్లెలలో ఉన్న మన తల్లులని, మన చెల్లెలని రక్షించుకుందాం. ఎడారి మతాల దరిద్రం నుంచి కాపాడుకుందాం. ఇక్కడ బోల్డు మంది అమ్మవార్లు ఉంటారు. అది ఎంత ఏ కొండైనా ఏ కొండైనా కూడా
గ్రామ దేవతలు
గ్రామ దేవతలు ఉంటారు. అలా వనదేవత వనదేవత మన దేవత, వనదేవత మన దేవత, ఏ వాడకెళ్ళినా ఏ పల్లెకెళ్ళినా ఏ కొండలెక్కినా ఏ గుట్ట చూసినా వనదేవత. పచ్చని పల్లెలు మన తల్లులురా, లతలు వనాలు లతాలు వనాలు మన చెల్లెలురా, మన తల్లులురా. మన్నం వీరుడు సీత రామరాజు, మన్నం వీరుడు సీత రామరాజు, కాపు కాశాడు బ్రిటిషు వారిని ఆ రోజు, ప్రేరణ ఇస్తున్నాడు. ఏమంటే ఆ కృష్ణదేవిపేట పోలీస్ స్టేషన్లోనేనా ఆయన
అదే కేసు. అవును, అదే ఆయుధాలు ఎత్తుకెళ్ళాడు.
ఆయుధాలు ఎత్తుకెళ్ళాడు? అవునా?
రంపచోడవరం, కృష్ణదేవిపేట.
మరి బస్సు వస్తే మన కారు మిస్ అవును. వీడు మగాడు.
దేవత పిలిచిందోయ్, వనదేవత పిలిచిందోయ్.
ఇలాంటి చోటక బస్సు నడిపితేనే గొప్ప అంటున్నారు. మరి బదరీలో బస్సు నడిపేవాడు పరిస్థితి?
అది
బదరీ ఎలా ఉంటుంది అసలు?
బద్రీనాథ
బదరీ వెళ్ళవా వెళ్ళవా?
వెళ్ళాం. మంచు కొండలతో కింది చూస్తేనే భయం వేస్తుంది.
బాబోయ్ ఏందిరా అసలు దబా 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 శబ్దం చేస్తూ గంగమ్మ పరుగులు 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 పెడుతున్నది. ఇక్కడ ఈ కొండలో అసలు ప్రశాంతంగా తోలేయచ్చు. అది కారైనా.
ఎండాకాలం ఎండాకాలం వెళ్తేనే బాగుంది.
అమ్మో సల్లు వెళ్తే ఇంకేముందిరా అక్కడ బలి.
అప్పుడు ఎండకి మంచు అంతా పడిపోద్ది. కేదార్నాథ్, అమర్నాథ్
అవును, కానీ మేము ఎప్పుడు వెళ్ళాం? నవంబర్లోనే ఎప్పుడు వెళ్ళాం. ఇంకా కొండలు అలా మంచుతో మూసుకుపోయాయి.
దేవాలయం మూసి ఉంటుంది కదా స్వామి, దేవాలయం మూసి ఉంటుంది.
మూసి ఉంటుంది, మూసి ఉంటుంది.
నవంబర్ కాకపోతే అక్టోబరు.
అమా అమావాస్య తర్వాత మూసేస్తారు. అంటే దీపావళి, దీపావళి ముందు వెళ్ళి ఉంటారు.
ముయ్యడానికి ముందు సార్.
నీకు
మొత్తానికి ఎప్పుడో
దీపావళి అంతే.
బహుశా అక్టోబర్లో వెళ్ళి ఉంటాం అంతే, నవంబర్ కాకపోతే.
ఐదే నెల ఉందా? అప్పుడే స్టార్ట్ అయిపోతాయి.
అవును, మేలో స్టార్ట్ అవుద్ది.
సింహాచలంలో వైశాఖ శుక్ల తదియనాడు స్వామివారి నిద్రలోపు దర్శనం.
అవును అక్కడ.
అదే రోజున అక్కడ అఖండ జ్యోతి దర్శనం. తలుపులు తెరుస్తారు. అది
అవును కదండి.
అఖండ జ్యోతి, ఆ అఖండ జ్యోతి దర్శనానికి చూడడానికి వెళ్తారు వేలాదిగా. అంటే ఇంద్రాది దేవతలు వచ్చి కొలుస్తారు ఈ డ్యూరింగ్ పీరియడ్ క్లోజింగ్ టైంలో.
మొన్న వెళ్ళాం, తుఫాన్లు ఇరుక్కుపోయాం.
ఏదైతే దేవాలయం మూసున్న రోజుల్లో తెరిచే వరకు ఆ అఖండ జ్యోతి అలా వెలుగుతూనే ఉంటుంది. దానికి కారణం ఇంద్రాది దేవతలు అందరూ వచ్చి పూజిస్తారు స్వామిని, అందువల్ల అది అలా ఉంటుందని ఒక ప్రగాఢ నమ్మకం, విశ్వాసం.
అవును అవును అవును. ఏమండి ఇప్పుడు ఒక దీపం నువ్వు పెట్టేసి వెళ్ళిపోతే నెలల పాటు వెలుగుతుందంటే చెప్పండి, నీ నువ్వేమన్నా చేసావా?
అంతే కదా, దైవ మహిమ, అది దైవ మహిమ.
చెప్పండి, నువ్వు లేవు కదా.
ఎవరూ లేరు.
మరి ఎవడూ లేకుండా దీపం ఎలా వెలుగుతుంది? దైవం ఉండబట్టే, దైవం యొక్క దైవం ఉండబట్టే.
అంతే.
ఇక్కడ సింహగిరినాథుడు, అక్కడ బదరీనాథుడు.
బద్రీనాథ్,
ఏమన్నా అక్కడే కదండి వ్యాసుల వారు రచించినది,
వ్యాస గుహ,
గణపతి వారు కూర్చుని పట్టుకుని లిఖించినది, అవునా కదా?
గణపతి వారు రచించారు, రచించారు. అవును, వెళ్ళాను స్వామి ఆ రోజు.
అందుకని మనం చాలా గొప్ప ఋషులకు వారసులం అండి, గొప్ప వీరులకు వారసులం అండి.
చూశాను నేను. వారసులు. అవును స్వామి.
అందుకని ప్రపంచాన్ని దోచుకోమని చెప్పే ఎడారి మతాలకి మనకి సంబంధమే ఉంది?
అవును.
అది దరిద్రం. ఇదిగో ఇది ప్రకృతి సౌందర్యం.
ఆ!
మురళీకృష్ణ, నీకు సౌందర్యం కావాలా దరిద్రం కావాలా?
ఉమ్, చెప్పు.
సౌందర్యం.
సౌందర్య కావాలి.
అదుగో ఇది ప్రకృతి సౌందర్యం.
చూడు.
ఈ ఈ ప్రకృతిలో తల్లిని చూసినటువంటి శంకరాచార్యులు వారు వర్ణించారు సౌందర్య లహరి అని.
హ్మ్.
ప్రపంచంలో అందరికంటే సుందరంగా ఉండేది ఎవరు? అమ్మ. అమ్మ కంటే అందగత్తి ఇంకెవరు లేరు. అమ్మయే సౌందర్యవతి. ఆ అమ్మని అందరిలో చూడమనేదే మన గొప్ప sanathana dharma.
ధర్మం.
అందుకే మనం అంతటా అమ్మ అంటాం, ఆడు ప్రతి చోట బొమ్మ అంటాడు.
హ్మ్.
మనం ప్రశ్నిస్తే నీ అని మొదలెడతాడు. కాబట్టి ప్రకృతిలో ప్రకృతిని కొలిచేటి, ప్రకృతిని రక్షించేటి సనాతన ధర్మాన్ని మనం రక్షించుకుందాం. చెక్కల మతం వద్దు, సనాతన ధర్మమే ముద్దు. ఎడారి మతాలు వద్దు, సనాతన ధర్మమే ముద్దు. ఏ గొర్రెైనా వస్తే గుద్దు, వాళ్ళు దాటితే హద్దు, క్లోజ్ చేసే పద్దు. జై శ్రీరామ్,
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
కొండలలో రన్ను.